కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మా ఓం తత్సర్వం ఓం తత్సర్వం ఓం తత్పూర్ణో నమః. అంతశ్చరతి భూతేషు త్వమాయం విశ్వమూర్తిషు తం యజ్ఞస్సం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. దేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ
సిద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, స్వస్తిం శివం కర్మస్తు, కర్మ సమృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, వంశం వంశాభివృద్ధిరస్తు, కులదేవత ఇష్టదేవత రమాణం భవతి శతాయో పురుషః ససేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సపర్లా
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతమానం భవతి. జై జగదాంబ మాతా కీ జై.
కోటమైసమ్మ తల్లి మాతాకి, కోటమైసమ్మ మాతాకి, కోటమైసమ్మ తల్లి మాతాకి.
మాతా దేవతా కోటమైసమ్మ.
శ్రీ మాత్రే నమః. INDOOR నగరంలో అతి పురాతన శక్తివంతమైన కోట మైసమ్మ తల్లి ఈరోజు గత సంవత్సరము కొత్త హంగులతో అత్యాధునికంగా ఈ కోట మైసమ్మ తల్లి ఆలయము పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు పునర్నిర్మాణం తర్వాత మొదటి వార్షికోత్సవ శుభ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ ధర్మపురి గారికి మరియు గల్లీ పెద్దలు దేవేందర్ గారికి, దాబ నరసయ్య గారికి, ఇతర కార్తీకు, ఇతర పెద్దలందరికీ కూడా మరియు గల్లీ వాసులకు, సోదర సోదరుమణులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈ పండుగ రోజున అమ్మవారికి సుమారు కిలోన్నర తోటి ఆభరణాలు, వెండి ఆభరణాలు చేయించిన చింతకాయల రాజేందర్ వారికి అమ్మవారి ప్రత్యేక ఆశీస్సులు కలగాలని, వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీర్వాదం నిండుగా ఉండాలని, భవిష్యత్తులో ఇంకా అనేక ధర్మ కార్యక్రమాలు చేసే శక్తి అమ్మవారు కలగజేయాలని కోరుకుంటూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ ఆశీర్వాదము INDOOR నగర జిల్లాతో పాటు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండే విధంగా ఆశీర్వాదం ఉండాలని, ముఖ్యంగా ఆషాఢం ఇక్కడ కొద్ది రోజులలోనే బోనాలు, వైభవమైన బోనాల పండుగ. నేను గత 7-8 సంవత్సరంలో ఇక్కడ రావడం జరుగుతూ ఉంది.
వర్షకాలము మంచి వర్షాలు పడాలని, రైతులకు అనుకూలమైన వర్షాలు, అతివృష్టి అనావృష్టి కాకుండా అనుకూలమైన వర్షాలు పడి రైతులు మంచి పంటలు పండించాలని, రైతు బాగుంటే మనం అందరం బాగుంటాం. మరి ఒక్కసారి ఈ కోట మైసమ్మ తల్లి వార్షికోత్సవ సందర్భంగా మరియు ఇదే ప్రాంగణంలో బంగారు మైసమ్మ ఈ ఆభరణాలు అక్కడి నుంచి ప్రారంభించబడ్డాయి. అదేవిధంగా మార్కండేయుడి ఆశీర్వాదము, అందరి ఆశీర్వాదం ప్రజలపైన ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని మరొకసారి కోరుకుంటూ జై మాత. బంగారు మైసమ్మ కానీ ఈ కోట మైసమ్మ మార్కండేయ కోటగల్లీలో గత కొన్ని సంవత్సరాల నుండి అంటే అభివృద్ధి అనేది మొదలైంది. మార్కండేయ మందిరం చూసినాం, ఇది కూడా 1 year అయింది. బంగారు మైసమ్మ కూడా నెక్స్ట్ ఉంది, తప్పకుండా అది కూడా అభివృద్ధి చెందుతుంది. వీటన్నిటికీ తోడ్పడుతున్న ప్రముఖులకు, ముఖ్యంగా మహిళా సోదరిమణులు, మహిళలు ఎక్కడుంటే అక్కడ అమ్మవారి శక్తి పెరుగుతుంది. పూజా కార్యక్రమాలు ఆరతులతోటి మీరందరూ కూడా ముందుంటేనే అమ్మవారి ఆశీర్వాదం నిండుగా అందరికీ ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా అందరికీ ఈ కమిటీ అన్ని ఆలయాల కమిటీలకు, కట్ట మైసమ్మ కోట మైసమ్మ ఆలయ కమిటీ సభ్యులకు ఈ శుభ సందర్భంగా మరి ఒక్కసారి శుభాకాంక్షలు.
ఈరోజు మన INDOOR నగరంలో కోటగల్లి మన నిజామాబాద్ నగరం ఊర దేవత ఒకప్పుడు, ఇప్పటికి కూడా ఇక్కడ మనం ఆషాఢ మాసంలో మనం చేసే ఊరవండుకు అమ్మవారి నుంచి రాత్రి 12 గంటలకు అమ్మవారి దగ్గరికి వచ్చి ఊర పెద్ద మనుషులు ఇక్కడ అమ్మవారికి పూజ చేసిన తర్వాతనే ఈ గల్లీలో అమ్మవారి విగ్రహాలు తయారైతే అవి ఊరేగింపుకు తీసుకెళ్తారు ఇక్కడ నుండే.
వస్తుంది వస్తుంది.
కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారు చిన్నగా ఉండే, దాన్ని లాస్ట్ ఇయర్ మేము కొంచెము అందరం గల్లీవాసులం కలిసి దాన్ని ఒక డెవలప్ చేసి గుడి పెద్దగా చేసినాం. ఈ రోజుకు సంవత్సరము మొదటి సంవత్సరం వార్షికోత్సవానికి మన నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు ముఖ్య అతిథులుగా వచ్చి ఈరోజు మన అమ్మవారి విగ్రహానికి కూడా చింతకాయల రాజేందర్ 1 కిలో 400 గ్రాముల వెండి అమ్మవారి ఆభరణాలు చేపించి ఇచ్చినందుకు వారి కుటుంబ పైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ఈ అమ్మవారికి సేవ చేసే ప్రతి ఒక్కరి పైన ఈ అమ్మవారి కోటమైసమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మీడియా ద్వారా చెప్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం లెక్క ఉంటుంది. ఇక్కడ ఎందరో పోలీస్ ఆఫీసర్ వచ్చి ఎవరెవరు వస్తారు, వచ్చి మొక్కిపోతుర్రు. కానీ ఇక్కడ ఏదో అమ్మవారు స్వచ్ఛంగా ఉన్నట్టే మాకు కూడా అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చిన ఎంత పెద్ద ఆఫీసర్ అయినా, ఎంత పెద్ద VIP రాజకీయ నాయకులైనా ఇక్కడికి రాగానే అమ్మవారిని చూడగానే ఇక్కడ ఏదో ఉంది అని అంటున్నందుకు మాకు కూడా గల్లీవాసులకు ఆనందంగా ఉంది. ప్రతిసారి మేము జరిపే ఈ బోనాలు ఆషాఢ మాసం రెండో ఆదివారం నాడు భారీ ఎత్తున గల్లీ నుంచి బోనాలు తీస్తాము. ఈ గల్లీలోనే చుట్టుపక్కల ఆలయాలు ఉన్నాయి, వీటిని దర్శించుకొని ఎవరింటికి వారు బోనం తీసుకొని వెళ్తారు. ఇది ఈ నెల 14 తారీఖు ఆదివారం నాడు కోటమైసమ్మ బోనాలు ఉంటాయి. గ్రామ ప్రజలు కానీ మన నిజామాబాద్ ప్రజలు కానీ అందరూ వచ్చి అమ్మవారిని ఆశీర్వాదం తీసుకోవాలని మనసారా కోరుకుంటూ జై భవానీ, జై మైసమ్మ, కోట మైసమ్మ.
జై కోటమ్మ.